పితా పుత్ర పవిత్రాత్మ నామమున ఆమెన్. క్రీస్తునాథుని యందు ప్రియ సహోదరి సహోదరులారా, ఈరోజు మనం ధ్యానం చేసుకునే మొదటి పఠనము యెషయా గ్రంథము 49వ అధ్యాయము మొదటి వచనము నుండి 6వ వచనం వరకు. నేటి మొదటి పఠనములో యావే దేవుని యొక్క సేవకుని గురించి చదువుకుంటున్నాం. యేసుక్రీస్తు ప్రభువే యావే దేవుని సేవకుడు. నేటి మొదటి పఠనములో ఈ యొక్క వాక్యాలు మనం చదువుకుంటున్నాం. నేను మాతృగర్భమున పడినప్పటి నుండి ప్రభువు నన్ను ఎన్నుకొనెను. యాకోబును తన వద్దకు కొని తెచ్చుకొనుటకును ఇజ్రాయేలును తన చెంతకు చేర్చుటకును అతడు నన్ను తన సేవకునిగా నియమించాడు. ప్రభువు నాకు కీర్తిని దయచేసెను, నా బలమునకు క్రీస్తునాథుని యందు ప్రియ సహోదరి సహోదర, యెషయా ప్రవక్త యేసు ప్రభు యొక్క జన్మకు ముందుగానే ప్రవచనం తెలియజేసి ఉన్నాడు. యేసు ప్రభు ఈ భూలోకములో జన్మిస్తాడని, తండ్రి యొక్క చిత్తాన్ని నెరవేర్చడానికి, తండ్రికి కీర్తిని ప్రసాదించడానికి తాను పనిచేస్తాడు అనే విషయాన్ని తెలియజేస్తున్నాడు. ఇక్కడ నా బలమునకు కారకుడు అతడే అనే వాక్యాన్ని మనం చదువుకుంటున్నాం. యేసు ప్రభు ఎప్పుడు కూడా తండ్రి చిత్తాన్ని నెరవేర్చాడు, తండ్రి చిత్తానికి తల వంచాడు. నా చిత్తము కాకుండా నీ చిత్తమే నెరవేరాలి అని కూడా ప్రభు గెత్సెమనే తోటలో ప్రార్థించి ఉన్నాడు. ప్రియా సహోదరి సహోదరులారా, మన జీవితంలో కూడా మన బలమేంటో మనకు తెలుసు. మనం ఈ లోకంలో సైతాను జయించాలంటే దేవుని యొక్క శక్తి మీద మనం ఆధారపడాలి. ప్రియా సహోదరి సహోదరులారా, మరొక విషయాన్ని నేటి మొదటి పఠనంలో చదువుకుంటున్నాం. ప్రభు నాతో ఇట్లనెను, నీవు నాకు సేవకుడవై యాకోబు వంశజులను ఇజ్రాయేలున మిగిలిన వారిని నా యొద్దకు తీసుకుని వచ్చుట మాత్రమే చాలదు, నేను నిన్ను జాతులకు జ్యోతినిగాను నియమింతును, అప్పుడు నా రక్షణము నేల అంచుల వరకు వ్యాపించును. యేసు ప్రభు వచ్చింది కేవలము ఈ యూదులను రక్షించటానికి మాత్రమే కాదు, ప్రభు సర్వ మానవాళికి రక్షణ ప్రసాదించటానికి భూలోకానికి వచ్చాడు. అందుకనే నేటి మొదటి పఠనములో చివరి వాక్యాన్ని చదువుకుంటున్నాం. నేను నిన్ను జాతులకు జ్యోతినిగాను నియమితును, నా రక్షణము నేల అంచుల వరకు వ్యాపించెను. అందుకనే ప్రభు మరణించి ఉత్థానమైన తర్వాత తన శిష్యులకు ఆజ్ఞాపిస్తున్నాడు, ఇహపరములందు నాకు సర్వాధికారం వసగబడినది, మీరు ప్రపంచమంతటా తిరిగి సకల జాతి జనులకు సువార్తను బోధింపుడు అని తెలియజేస్తున్నాడు. అవును, ప్రభువు తీసుకొచ్చిన రక్షణము సర్వ మానవాళికి ప్రియా సహోదర సహోదర. అందుచేత ఈ రక్షణ సందేశాన్ని మనతో పరిమితం చేసుకోకుండా ఇతరులతో పంచుకోవటానికి ప్రయత్నం చేయాలి. ప్రియా మిత్రులారా, ఈరోజు మనం ధ్యానం చేసుకునే సువిశేషము యోహాను సువార్త 13వ అధ్యాయము 21వ వచనం నుండి 33వ వచనం వరకు మరియు 36వ వచనం నుండి 38వ వచనం వరకు. యేసు ప్రభు పాస్కా పండుగకు ఒక రోజు ముందు తన శిష్యులతో భోంచేస్తున్న తరుణములో తన హృదయ ఆవేదనను తన శిష్యులకు తెలియచేస్తున్నాడు. మీలో ఒకడు నన్ను అప్పగింపనున్నాడని నిశ్చయముగా చెప్పుచున్నాను అని స్పష్టముగా పలికెను. అంతటా ఆయన శిష్యులు ఆయన ఎవరిని గురించి ఈ మాట చెప్పెనో అని సందేహించుచు ఒకరి వంక ఒకరు చూసుకొనసాగిరి. యేసు ప్రభు యూదా ఇస్కారియోతు గురించి ఈ మాటలు పలికి ఉన్నారు. యూదా ఇస్కారియోతు ప్రభుని మోసము చేశాడు. ప్రభుని ధనము కోసం అమ్మివేస్తున్నాడు. తాను గురుద్రోహి, నమ్మకద్రోహి. ప్రభు దగ్గర ఉండి ప్రభు యొక్క శిష్యుడిగా తాను నటించాడు. కానీ ప్రభుని ప్రేమించలేదు, ధనాన్ని ప్రేమించాడు. ధనం కోసం దైవ కుమారుణ్ణి అమ్మివేస్తున్నాడు. ప్రియ సహోదరి సహోదర, ప్రభు తెలియజేస్తున్నాడు, మనిషి కుమారుడు గతించును, కానీ మనిషి కుమారుని అప్పగించు వానికి అయ్యో అనర్థము, అతడు జన్మింపకుండినచో బాగుండెడిది అనే విషయాన్ని ప్రభు తెలియజేస్తున్నాడు. దైవ కుమారుణ్ణి డబ్బు కోసం తాను అమ్మేస్తున్నాడు. మనము దేవుని చెంతకు వెళ్ళేది మన స్వార్థము కోసం కాకూడదు. మనము నిస్వార్థ బుద్ధితో ప్రభుని ప్రేమించాలి. నిస్వార్థ బుద్ధితో ప్రభుని ఆరాధించాలి. మనం దేవుని ప్రేమించినప్పుడు, దేవుని మనస్ఫూర్తిగా ఆరాధించినప్పుడు ప్రభువు మనకు సమస్తాన్ని దయచేస్తాడు. ఇక్కడ యూదా ఇస్కారియోతు కేవలము డబ్బు కోసం వెళ్ళాడు. అందుకనే మరి తాను రక్షణ పొందుకోలేకపోతున్నాడు. ప్రభుని ప్రధానార్చకులకు అప్పగించాడు. తన జీవితాన్ని దుర్భరం చేసుకుంటున్నాడు. ప్రియా సహోదరి సహోదర, తన ఆత్మను కోల్పోతున్నాడు. మనము దేవుని ప్రేమించాలి. ధనానికంటే, సిరి సంపదల కంటే దేవుణ్ణి మిన్నగా ప్రేమించినప్పుడు మనము దేవుని యొక్క అనుగ్రహాన్ని పొందుకోగలము. ప్రభువు మన పక్షాన్ని ఉంటే, ప్రభువు మనతో ఉంటే మనకు సమస్తము ఉన్నట్లే అనే విషయాన్ని తెలుసుకోవాలి. నేడు సువార్తలో ప్రభు తన శిష్యులతో ఈ విధంగా పలుకుతున్నాడు, నేను ఇప్పుడు వెళ్ళే చోటుకి మీరు రాలేరు, తర్వాత రాగలరు అన్నప్పుడు పేతురు గారు అంటున్నాడు, మీరు ఎక్కడికి వెళ్ళినా నేను రాగలనన్నాడు. కానీ ప్రభు చెప్తున్నాడు, నీవు రాలేవు అన్న పేతురు గారు, ప్రభు నీ కోసం చనిపోవటాకైనా నేను సిద్ధమే అన్నప్పుడు పేతురు, నీవు నా కోసం చనిపోతావా?
కోడి కూయక మునిపే నీవు 3 సార్లు నేను ఎవరో తెలియదని బొంకుతావు అనే విషయాన్ని ప్రభు తెలియజేశాడు. ప్రభు అన్నట్లే పేతురు గారు ప్రభు గురించి అబద్ధం చెప్పాడు. ఆయన ఎవరో నాకు తెలియదు, ఆయన ఎవరో నాకు తెలియదు అని 3 సార్లు బొంకి ఉన్నాడు. ప్రియ సహోదరి సహోదరులారా, కానీ పేతురు గారు చేసిన మంచి పని ఏంటంటే తాను పశ్చాత్తాపడుతున్నాడు, వెక్కి వెక్కి వేడుస్తున్నాడు. ప్రియులారా, మనం కూడా ప్రభుకు వ్యతిరేకంగా తప్పు చేసినప్పుడు, ప్రభు ప్రేమకు వ్యతిరేకంగా జీవించినప్పుడు పేతురు గారి వలె పశ్చాత్తాపడాలి, ప్రభు యొక్క ప్రేమను పొందుకోవాలి. ప్రియ సహోదరి సహోదరులారా, ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కలిగిన ప్రభువా, దయగిన సర్వేశ్వర ప్రభువా, ఈరోజు నీ వాక్యము ద్వారా మాతో మాట్లాడినందుకు నీకు వేలాది వందనాలు. ప్రభువా, నేటి మొదటి పట్టణంలో యావే దేవుని యొక్క సేవకుని గురించి మేము చదువుకుంటున్నాం. నా బలమునకు కారకుడు అతడే అనే వాక్యాన్ని ధ్యానం చేసుకుని ఉన్నాం. ప్రభువా, నీ నుండి బలాన్ని పొందుకునే వాక్యాన్ని మాకు దయచేయండి. ప్రభువా, మేము బలహీనులము, మానవ మాత్రులము, నీ యొక్క శక్తి మాకు అవసరము. నీ శక్తితో ఈ లోకములో సైతాను జయించే వాక్యాన్ని దయచేయండి. ప్రభువా, నేటి సువార్తలో యూదా ఇస్కారియోతు నీ కుమారుడు మా యేసుక్రీస్తు ప్రభుని 30 వెండి నాణాలకు అమ్మివేస్తున్నాడు. ధనము కోసమే తాను శిష్యుడుగా నటించి ఉన్నాడు. ప్రభువా, మేము ధనము కోసము కాకుండా దేవుని ప్రేమ కోసం జీవించే వాక్యాన్ని దయచేయండి. ప్రభువా, పేతురు గారు ఏ విధంగా అయితే తాను 3 సార్లు బొంకిన తర్వాత వెక్కి వెక్కి వేడ్చి పశ్చాత్తాపడ్డాడు, అదే విధముగా నీ ప్రేమకు వ్యతిరేకంగా జీవించినప్పుడు మేము పేతురు గారి వలె పశ్చాత్తాపడి నీ యొక్క శిష్యులయ్యే వాక్యాన్ని దయచేయమని మా నాథుడైన క్రీస్తు ద్వారా మనవి చేయుచున్నాం తండ్రి. ఆమెన్.